నమస్తే, nigha news కి స్వాగతం. కాకినాడ రూరల్ కరప మండలం కరప చంద్రన్న సమావేశ మందిరంలో కరప మండలం ఎంఈఓఏలో కే బుల్లి కృష్ణవేణి, పి సత్యనారాయణ ఆధ్వర్యంలో జిల్లా బెస్ట్ టీచర్ అవార్డు అందుకున్న సెకండ్ గ్రేడ్ టీచర్ దేవి సునంద కుమారిని కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ అభినందించి దుస్సాల్వాలతో సత్కరించారు. దేవి సునంద కుమారి ఇరవై మూడు సంవత్సరాలుగా అధ్యాపక వృత్తిలో ఉంటూ నూరు శాతం ఉత్తీర్ణతతో విద్యార్థుల అభివృద్ధి ధ్యేయంగా పనిచేయడం, ప్రభుత్వం ప్రోత్సాహంతో నేడు జిల్లా ఉత్తమ అధ్యాపకుడిగా అవార్డు అందుకోవడం చాలా అభినందనీయం. ఈ టీచర్కు అవార్డు వచ్చిన సందర్భంగా కరప మండలం మార్కెట్ యార్డు చైర్మన్ ముద్రగడ రమేష్, కరప మండలం టీడీపీ అధ్యక్షులు దేవ్ వెంకన్న, పీఆర్టీయు నాయకులు పి నాగేశ్వరరావు, బొజ్జ మంగారావు, వాకాడ వెంకటరమణ చిన్న, సిపిఎస్ అలీం, ఎస్టీయు గంధం సురేష్, యూటీఎఫ్ అర్జున్, అలాగే నగేష్, ఏపీ యుఎస్ చిన్నబాబు, జనసేన సీనియర్ నాయకులు భోగిరెడ్డి కొండబాబు, దూడ దూడల నాయుడు, జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి భోగిరెడ్డి గంగాధర్, కరప మండల ఎస్సీసెల్ నాయకులు మెండు గోవిందు, కరప సొసైటీ చైర్మన్ సైనావరపు భవానీ శంకర్, యాళ్ల వీర వెంకట సత్యనారాయణ, దుర్గాప్రసాద్, ఎంపీటీసీలు, సర్పంచ్లు పాల్గొన్నారు.
ఎప్పుడో ఒక్కసారి లేట్ అవుతుంది అని చెప్పి సో మాకు ఆ గౌరవం ఇచ్చినందుకు మీకు చిరు సత్కారం మేమందరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఉపాధ్యాయులు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయునిగా శ్రీమతి సునంద కుమారి గారు అవార్డు తీసుకోవడం.
సార్ని మొదటగా జ్యోతి ప్రజ్వలన శ్రీ పంతం నానాజీ గారి వేదిక మీదకి సాదరంగా సవినయంగా ఆహ్వానిస్తున్నామండి. అదేవిధంగా
ఆశీర్వదించి పెద్ద మెజార్టీ తోటి మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రజలందరూ ఒక ఎత్తు, గురువు ఒక ఎత్తు. గురువు మాట నలుగురు అంటారు. మేము ఒక్కొక్క ఓటు పది మంది, పది ఓట్లు ఇరవై ఓట్లు సమానం. ఒక్క ఓటు ఓటు ఒక్కో సింగిల్ ఓటు కాదు. మీరు పది మందికి చెప్పగలరు, ఇరవై మందికి చెప్పగలరు, పది మందిని మోటివేట్ చేయగలరు. చేసి మీ మోటివేషనే ఈ మెజారిటీస్. ఇవాళ నాతోటి కష్టపడి తిరిగి ప్రతి ఒక్కరిని ఏదో స్థానంలో కూర్చోబెట్టాలన్న కోరిక ఒకటి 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 సఫలమవుతా వస్తుందంటే దానికి ముఖ్యంగా కారణం గురువు. అలాగే కాకినాడ రూరల్ కాన్స్టిట్యూన్సీలో మిగిలిన చోట గురువులు యొక్క గొప్పతనం ఏంటో నాకు తెలియదు, కానీ కాకినాడ రూరల్ కాన్స్టిట్యూన్సీలో ప్రతి ఒక్క గురువుని కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ పోటీ పడి టైంలో ఇక్కడున్న ప్రతి ఎక్స్పీరియన్స్డ్ టీచర్ ప్రతి ఒక్కరూ కూడా ప్రతి స్కూల్లో కూడా ఇదేదో స్కూల్ కరస్పాండెంట్ అన్న స్థాయిలో మీరు ఆలోచించి బెస్ట్ జాయినింగ్స్ ఈ సంవత్సరం వన్ వన్ సెవెన్ జీవో సవరణ చేసిన తర్వాత నిజంగా కరప మండలంలో ఏడు వందల యాభై మందిని జాయిన్ చేసినటువంటి ఘనత మీ అందరికీ దక్కుతా ఉంది. మనం పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషన్ ప్రభుత్వ ఆర్గనైజేషన్ అవ్వచ్చు, ప్రైవేట్ ఆర్గనైజేషన్ అవ్వచ్చు, ప్రభుత్వ ఆర్గనైజేషన్లో ఓదార్చగా ఉంటారు, పట్టించుకోనట్టు ఉంటారు అన్నటువంటి మాటని మన కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో టీచర్లు పక్కన తీసి పెట్టారు. పక్కన తీసి పెట్టి ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఇవాళ తీసుకున్నారు. ఇవాళ మీ యొక్క మా సభాధ్యక్షులు కృష్ణ గారు కానీ, సత్యాన్ గారు కానీ వీరి యొక్క సలహా మేరకు నేను ప్రతి నిమిషం ఈ ముప్పై ఐదు మోడల్ స్కూల్స్ రావడానికి, ఈ రోడ్డు మండలంలో అయితే పదమూడు మోడల్ స్కూల్స్ రావడానికి, మూడు హై స్కూల్స్ రావడానికి ప్రతి క్షణం మీ అందరి సహకారంతో ఆ వారం రోజులు చాలా కష్టపడ్డాం. కష్టపడి చేసిన దాన్ని చేసి ఇవాళ మనం ప్రతి చోట ఐదు టీచర్లు తెచ్చుకున్నాం. ప్రతి పదమూడు స్కూల్లో ఐదు టీచర్లు తెచ్చుకున్నాం. ఇంకా తెచ్చుకునే అవకాశం ఉంది. రేపు బీఆర్సీ అయిన తర్వాత ఇంకా తెచ్చుకునే అవకాశం మనకు ఉంది. అలాగే మూడు హై స్కూల్ స్థాయికి ప్రమోట్ చేసుకున్నాం. అంటే ఇది ఒక ఎమ్మెల్యే వల్ల, ఒక ఎంఈఓ వల్ల అయ్యింది కాదు, మీ అందరి సహకారం ఉంటే అవుతుంది. ఇవాళ మీరు ఏడు వందల యాభై మంది జాయిన్ చేశారు. ఛాలెంజ్ గా నేను విద్యాశాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతాను, నేను మా వాళ్ళు ఇలా చేశారు, but they must be facilitated in other ways also అని చెప్పి నేను మీ గురించి నేను ఫైట్ చేయడానికి మీరు నాకు అవకాశం ఇచ్చారు, ఖచ్చితంగా నాకు చూపించారు. అంటే మామూలుగా ఏదో ఇది చేయండి అది చేయండి అని చెప్పడం వేరు. మీ వన్ వన్ సెవెన్ లోకేష్ గారు ఆర్గనైజేషన్ సవరణ ఎప్పుడైతే చేశారు, చేసిన దాన్ని ఇప్పుడు సవరణలు చాలా మంది చేస్తారు. మన రాజ్యాంగం వచ్చాక చాలా సవరణలు జరిగింది. సవరణలు చేసిన దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే స్థాయికి మంత్రి గారు ఎలా కృషి చేశారో మీరందరూ కూడా అలాగే కృషి చేశారు. మంత్రి గారు నూట యాభై మంది రెసిడెంట్స్ కూర్చోబెట్టి నాలుగు గంటల పాటు మమ్మల్ని మోటివేట్ చేసేటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఆ లోకేష్ గారు ఆ మోటివేషన్ మేము ఆటోమేటిక్ గా మీ దగ్గరికి రావడం, ఆ ఎంబీఓలు ఇద్దరు కూడా దీని మీద ఎంతో కష్టపడటం, మీ అందరూ కూడా కోఆపరేషన్ వాళ్ళకి ఇవ్వడం, ఇవాళ ఈ స్థాయిలో మనం మూడు హై స్కూళ్ళు, పదమూడు మోడల్ స్కూల్స్ తెచ్చుకోవడం జరుగుతుంది. అలాగే ఇవాళ నాలుగు వేల ఏడు వందల యాభై స్టూడెంట్స్ ఉంటే గతంలో నాలుగు వేల మంది ఉంటే ఏడు వందల యాభై మందిని మనం కొత్తగా జాయిన్ చేసుకోవడం మీ వల్ల సాధ్యమైంది. అలాగే మనకి ఇవాళ మూడు వందల పది మంది టీచర్స్ స్థాయికి వెళ్తా ఉన్నాం. అట్లాగే మనం ఎన్సిసి మనం ఇంచుమించు ప్రతి స్కూల్లో ఎన్సిసి తేవాలన్నది నా కోరిక. అది ఎంతవరకు సఫలం అవుతుందో కానీ నేనైతే నా ప్రయత్నం అయితే పూర్తిగా జరుగుతుంది. ఆల్రెడీ ఆల్రెడీ వేలంగి పెద్దవారి స్కూల్లో ఎన్సిసి ఉండడం జరిగింది. కాబట్టి గురువులు ట్రాన్స్ఫర్ విషయంలో నేను సాధారణంగా కలెక్ట్ చేసుకోను. ఎందుకంటే ఒక గురువు ఒక స్కూల్ నుంచి వెళ్ళిపోతుంటే ఎంతమంది పిల్లలు హృదయాలు భారం ఎక్కుతాయంటే నాకు.